Hi, hello, welcome to our channel. So last year అంటే 2023 సంక్రాంతికి senior and biggest heroes Chiranjeevi garu and Balakrishna garu ఇద్దరు కూడా పోటీ పడ్డారు. ఒకరు వాల్తేరు వీరయ్యతో, ఇంకొకరు వీరసింహారెడ్డితో. అది కూడా ఓన్లీ డైరెక్టర్స్ మధ్యన, హీరోస్ మధ్యనే కాదు, మ్యూజిక్ డైరెక్టర్స్ మధ్యన కూడా వార్ జరిగింది. అటు తమన్ గారి ఫ్యాన్స్ అండ్ ఇటు డిఎస్పి గారి ఫ్యాన్స్ కూడా. సో ఇప్పుడు రాబోయే సంక్రాంతి కూడా సేమ్ అలాగే బాలకృష్ణ గారు, chiranjeevi గారు మళ్ళీ పోటీ పడిపోతున్నారు. సో ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. సో చెప్పండి, లాస్ట్ టైం వాల్తేరు వీరయ్య అండ్ వీరసింహారెడ్డి రెండు కూడా మంచి హిట్స్ అందించినాయి. అండ్ that music పరంగా కూడా రెండు వాటికి వాటికి పోటీ ఇచ్చుకున్నాయి. ఇప్పుడు chiranjeevi గారి సినిమా లైన్లో ఉంది అండ్ బాలకృష్ణ గారు NBK 109 కూడా లైన్లో ఉంది. సో రెండు యొక్క I mean publicity ఎలా ఉంది అండ్ that ఎక్కువ మూవీ ఎవరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అన్న వాళ్ళు?
అంటే అలా ఏం లేదు, ఎవరి సినిమా హిట్ అయితే సంక్రాంతి ఆడియన్స్ ఆ సినిమాని ఆదరిస్తారు. సో వీరసింహారెడ్డి కూడా బాగానే ఉంది. రెండు కూడా రెగ్యులర్ కమర్షియల్ సినిమాలే, రెండు కూడా ఏదో కొత్తగా ప్రయోగాత్మకమైన సినిమాలు కావు. సో బాలకృష్ణ గారు ఈ మధ్య ఫుల్ ఫామ్ లో ఉన్నారు. అన్స్టాపబుల్ తర్వాత నుంచి ఆయన ఒక కొత్తగా కనిపిస్తున్నారు. వీరసింహారెడ్డి కానివ్వండి, లేకపోతే భగవంత్ కేసరి కానివ్వండి, ఇవన్నీ సినిమాల్లో కూడా ఆయన చాలా కొత్తగా కొత్తగా చూపిస్తారు డైరెక్టర్. బాలకృష్ణ గారు కూడా చాలా కొత్తగా గెటప్స్ పరంగా కనిపిస్తున్నారు. chiranjeevi గారు రీఎంట్రీ తర్వాత కొన్ని సినిమాలు డిసప్పాయింట్ చేసిన వాల్తేరు వీరయ్య అయితే ఒక్కసారి అది కూడా యావరేజ్ సినిమానే, ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమానే. కాకపోతే ఫ్యాన్స్ కి ఆకలి తీర్చినటువంటి సినిమా, ఎమోషన్స్ పరంగా ఆడియన్స్ కి బాగా టచ్ అయినటువంటి సినిమా.
ఆయన లుక్ గానీ అవును.
సో గత సంక్రాంతిలో రిలీజ్ అయినటువంటి వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి సో ఫ్యాన్స్ పరంగా చూసుకుంటే పోటీ అనొచ్చు కాబట్టి సో ఆ పోటీలో chiranjeevi గారు బాక్స్ ఆఫీస్ కలెక్షన్ పరంగా దుమ్ము దులిపేశారు. యునానిమస్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఆ సినిమా కూడా హిట్ అయింది. కానీ ఈ సినిమాకి వచ్చినటువంటి కలెక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఆ సినిమాకి రాలేదు. సో ఆ సినిమా కూడా మంచిగానే టాక్ వచ్చింది. సో ఈసారి సంక్రాంతికి కూడా మెగాస్టార్ chiranjeevi గారు కీరవాణి గారి మ్యూజిక్ డైరెక్షన్ లో, అలాగే వశిష్ఠ గతంలో బింబిసార్ అనేటువంటి సినిమా తీశారు కళ్యాణ్ రామ్ గారితో. సో ఆ డైరెక్టర్ Viswambara అనేటువంటి ఒక మెగ్నానిమస్ సినిమాతో మెగాస్టార్ chiranjeevi గారితో ఆయన వస్తున్నారు.
అవును.
సో ఆ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే అదొక మొత్తం ఒక విఎఫ్ఎక్స్ కైండ్ ఆఫ్ సినిమాతో మన ముందుకు చాలా గ్రాండ్గా వస్తున్నారు. అలాగే మరో పక్క బాలకృష్ణ గారు కూడా NBK 109 Waltair Veerayya director Bobby గారు ఇప్పుడు బాలకృష్ణ గారితో సినిమా చేస్తున్నారు.
ఇప్పుడు బాలకృష్ణ గారితో చేస్తున్నారు.
సో ఆ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ తమన్. తమన్ ఏ రేంజ్ లో మ్యూజిక్ ఇస్తాడో రీసెంట్ టైమ్స్ లో మనం చూసాం. బాలయ్య అంటేనే తమన్కి పూనకాలు వస్తాయి.
బట్ ఇటు కూడా మనం తక్కువ అనుకోలేం. Why? Because ఇటు మ్యూజిక్ డైరెక్టర్ గా చేసేది కీరవాణి గారు.
సో కీరవాణి గారు కూడా చాలా సంవత్సరాల తర్వాత మెగాస్టార్ chiranjeevi గారికి మ్యూజిక్ ఇస్తున్నారు.
ఆయన చేసిన ప్రతిదీ బ్లాక్ బస్టర్.
సో ఎక్స్పెక్టేషన్స్ ఆయనకు కూడా తెలుసు మెగాస్టార్ రేంజ్ కి ఎటువంటి మ్యూజిక్ ఇస్తే బాగుంటుందని.
అవును అవును.
సో ఈసారి కూడా ఖచ్చితంగా పోటీ నెలకొంటుంది. సో మరి చూడాలి, గతంలో రిలీజ్ అయినటువంటి అంటే గత సంక్రాంతి రిలీజ్ అయినటువంటి పోటీలో వాల్తేరు వీరయ్య మంచి సక్సెస్ సాధించింది. సో ఈసారి సంక్రాంతి జరిగేటువంటి పోటీలో చివరికి కంటెంట్ గెలుస్తుంది అనే దానికి ఏ